నమస్తే సార్, మాది ఎర్రవల్లి అర్జునవాడ. మేము ఓటు పోయింటే కొత్తపల్లెకు ఈ నా కొడుకులు, కొత్త నా కొడుకులు అందరూ వచ్చినారు. పోలీసు వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టినారు. ఆ నా కొడుకులు ఎవరే కానీ మమ్మల్ని లోపలికి రానిలే. ఆ కొత్త నా కొడుకులే గుంజుకున్నారు, స్లిప్పులు గుంజుకున్నారు, అన్నీ గుంజుకున్నారు, దొబ్బుకొని బయట దొబ్బినారు మమ్మల్ని అందరినీ. వాళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన నా కొడుకులు అందరూ మా నాన్నగారు పుట్టినారు కాబట్టి వాళ్ళు తెంకున్నారు స్లిప్పులు. ఆ నా కొడుకులు లేలే, మాకు వైఎస్ఆర్ జగన్ కావాలా, జగన్ కోసం ఓటు వేయాలనుకున్నాం. మా ఓటు మేము వేసుకోకుండా వాళ్ళు వేసి వాళ్ళు ఎవరు పుట్టినారు, మా ఓట్లు వాళ్ళు ఏమి? మా ఓట్లు మేము వేసుకోవాలా. ఎక్కడి నుంచి రానీకి అవసరం ఏముంది? వీళ్ళు దొంగధైర్యంగా జగన్ మీద గెలిచలేక మొత్తం ఎక్కడెక్కడో పిలుచుకొచ్చుకొని ఆడ కూర్చోబెట్టుకొని మా ఈ ఎర్రవల్లి మాదిగిళ్ళల్లో, ఎర్రవల్లి అర్జునవాడ, ఈ ఏడుపల్లెల్లో ఆ ఎప్పుడు ఓడించుకోవాలంటే ఎవని వల్ల కాదు. అట్టా చేయలేక దొంగధైర్యంగా వేయించుకోలేక ఓట్లు దొంగ నా కొడుకులు పిలుచుకొచ్చుకొని వేయించుకున్నారు ఓట్లు.
ఓటు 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 అన్నారు, ఇళ్ళకాడికి వచ్చి అడిగినారు, గెలుపు గెలుపు అన్నారు. బూత్ ఎక్కడుంది, ఎవరు బూత్ చూసినారు? మమ్మల్ని బూత్ కాడికి ఆనుకుని రానిచ్చినారా? మేము బూత్ ముఖం చూసినామా? వాళ్ళు లాటరీ తీసుకు కొడతాడు 10 దాకా 75 ఏళ్ళు వయసు నాకు, మాకన్నా ఇప్పుడు నడచలేకుండా. నా స్లిప్పులు నా దగ్గర ఉన్నాయి. గెలుపు అన్నారు, ఎవరు ఓటేసినారు, గెలిచినారు చూసుకోండి. మా ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి, స్లిప్పులు నా దగ్గరే ఉన్నాయి. ఎవరు ఓటేసింటే గెలిచినారు. మిమ్మల్ని ఎవరు గెలిపించినారు? ఇచ్చి మా ఇళ్ళ కాడికి అడుక్కొని రమ్మని మేమన్నా మేము వేస్తామని చెప్పినా ముందు మాకు అధికారం ఉంది, మా ఓటు మేము వేసుకోవాలా, మమ్మల్ని వేసుకొని ఇలా ఎట్లా గెలిచినారు మీరు? గెలుపు ఎట్లొచ్చింది మీకు? ఏ రకంగా గెలుపు వచ్చింది? మీ ఓటేస్తే కదా మీకు గెలుపు వచ్చేది. ధర్మమో అధర్మమో ఎవరికొరికి భేదం. మేము ఆయన గొప్ప ఈయన గొప్ప అని మేము చెప్పలే, మా అధికారం అది.
మా అధికారం ఎవరు మాకు ఇష్టమైతే వాళ్ళు వేసుకుంటారు.
మా అధికారం మేము ఎవరికొరకు వేసుకుంటాం, మేము ఎవరికొరకు వేసుకుంటాయా? మమ్మల్ని ఓటు వేయకుండా మమ్మల్ని అసలు బూత్ ఎక్కడుంది మాకు తెలియదు. లేదు బూత్ కడుకు రాలేదు మమ్మల్ని. ఆ బూత్ ఎక్కడుందో, ఏ రకంగా ఉందో, ఏ రెండు ఉన్నాయో, ఎన్ని పేజీలు ఉన్నాయో, ఎట్లున్నాయి మాకు తెలియదు కూడా తెలియదు. ఎట్లా గెలుపు వచ్చింది మీకు? ఏ రకంగా గెలుపు వచ్చింది? ఏ ప్రజలు వచ్చి ఓటేసినారు మీకు? ఏ రకంగా గెలుపు వచ్చినది? దయచేసి ధర్మము 4 పాదాలు నడచాలన్నారు, ఒక పాదం మీద నడచలే, ఒక పాదం మీద నడచలా. ధర్మం 4 పాదం మీద నడచాలంటే ఒక పాదం మీద నడచలా. పోలీస్ అధికారి మమ్మల్ని అంటున్నారు వాళ్ళు, ఎవరు అనేది పోలీస్ అధికారి దగ్గరికి పోతే వాళ్ళు మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని తన్ని నవ్వుతున్నారు పక్కపక్క.
ఆ ఊరంతా 10 మంది పోయినారు.
మొత్తం 7 బలాలు ఎవరే కానీ ఓటు వేయలేదు, అది సత్యం.